తెలుసుకుందాం. రామాచారి గారు
నమస్కారం అండి.
నమస్కారం రామాచారి గారు. ఆ garimella వారితో మీకున్న అనుబంధం, ఎన్నో మీరు పాటలను పాడారు, కచేరీలు చేశారు, ఆయనతో మీకున్న అనుబంధం ఎటువంటిదండి?
ఆయనతో మొట్టమొదటి అనుబంధం అంటే ఆయన అన్నమయ్య వారి పాటల్ని ఎంతో మంది గొప్ప గొప్ప విద్వాంసులు కంపోజ్ చేసిన పాటల్ని పాడారు. అలాగే ఆయన స్వయంగా ఎన్నో గొప్ప అన్నమయ్య కీర్తనలు కంపోజ్ చేసి పాడారు, పాడించారు. అలా ముందు ఆయన పాటల్ని ఆయన పాటల్ని వింటూ ఆ నాదంలోనే ఆ పరమేశ్వరుణ్ణి, ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న అనుభూతిని పొందిన అశేష ఆ శ్రోతల్లో, ప్రేక్షకుల్లో నేను ఒకడినండి ఫస్ట్. దాని తర్వాత ఆయనతో పరిచయం అవడము, ఆయన నన్ను ఒక చిన్న తమ్ముడిలాగా ట్రీట్ చేయడము, అలాగే నేను పాడుతున్నప్పుడు నాకు కొన్ని సూచనలు ఇవ్వడము, అలాగే ఆయన స్వరపరిచిన పాటలు, పాడిన పాటలు ఎన్నో పాటలు నేను నొటేషన్ రాసుకొని జాగ్రత్తగా ఒక్క నోట్ కూడా అటు ఇటు అవ్వకుండా నేను జాగ్రత్తగా నేర్చుకొని రాసుకొని పిల్లలకు నేర్పిస్తున్నాను. కొన్ని వందల పాటలు నేర్పిస్తున్నాను ప్రపంచవ్యాప్తంగా. అలా తర్వాత టీటీడీ వాళ్ళు కొత్త సంకీర్తనలు కంపోజ్ చేసే ఆ దానికి నన్ను కూడా నన్ను కూడా ఎన్నిక చేశారు. అప్పుడు కూడా ఆయన సలహాలు సూచనలతోనే ఆయన ఆయన ఎలా కంపోజ్ చేస్తారు ఒక అన్నమయ్య కీర్తనని అది బాగా స్టడీ చేసి అలాగే మేమందరం కూడా కంపోజ్ చేస్తాం. ఎందుకంటే అన్నమయ్య పాటని ఎలా కంపోజ్ చేయాలి, ఎలా పాడాలి అనే దానికి ఒక తూకం లాగా ఆయన చూపించారు. ఇలా పాడాలి అన్నమయ్య కీర్తనలు, ఇలా కంపోజ్ చేయాలి, దోస్ అంటారు. సో ఒక రకంగా మా అందరికీ అన్నమయ్య పాటలు పాడే వాళ్ళకి, కంపోజ్ చేసే వాళ్ళందరికీ ఆయన గురువు గురువు గారే. అంటే ఆయన మార్గదర్శకంలోనే మేమంతా పాడడము, సంగీత దర్శకత్వం చేయడం జరుగుతుంది. తర్వాత ఆయన మొన్ననే హైదరాబాద్ లో ఇటీవల ఆయనకి ఘనంగా సన్మానం చేశారు. ఆయన మధ్యలో కూర్చోబెట్టి మేమందరం కొంత వందల మంది ఆ గాయని గాయకులమంతా స్వరార్చన చేశాం. స్వరార్చన చేసి ఆయన పాదాలకు దండం పెట్టుకొని నేను ఆశీస్సులు తీసుకున్నాను. తర్వాత అన్నమయ్య పాటలు, నేను కంపోజ్ చేసిన పాటల్ని ఆయన విని నన్ను ఆశీర్వదించి, ఆ బాగా చేస్తున్నావు నాన్న, చక్కని బాణీలో చేస్తున్నావు, వెరీ గుడ్, ఆ సాంప్రదాయాన్ని నువ్వు అర్థం చేసుకున్నావు అని చక్కని కామెంట్స్ నాకు ఇవ్వడము, ఇవన్నీ కూడా నేను మర్చిపోలేను. మొన్న మొన్ననే ఆయన ముందు మేము పాడడం జరిగింది, ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. కానీ ఆయన వినరు భాగ్యము విష్ణు కథ వెనుబలమిదివో విష్ణు కథ అంటూ ఆ విష్ణు కథని మనకందరికీ ఇన్నాళ్ళు వినిపించారు. వినిపించి మళ్ళీ మా ఆ విష్ణు విష్ణుమూర్తి ఆ వెంకటేశ్వర స్వామిలోనే ఐక్యమయ్యారని మేము అనుకుంటాము. ఇక్కడ ఇప్పుడు ఆయన అన్నమయ్య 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 వారి పక్కనే కూర్చొని ఉంటారు ఆ పరమేశ్వరుడి దగ్గర. కాబట్టి అంత గొప్ప సోల్ అయింది. ఇంకా ఆయన పాటలు వింటూ మనము ఆ పరమేశ్వరుని దర్శించుకోవాలి. తర్వాత నా శాయశక్తుల నేను బ్రతుకున్నన్ని రోజులు ఆయన కంపోజ్ చేసిన పాటలు, ఆయన పాడిన పాటలు ఎక్కడ కొంచెం కూడా తప్పకుండా ఆ రాగ తాళాలు ఏది కూడా నేను కొంచెం కూడా నెగ్లెక్ట్ చేయకుండా నేను నేర్చుకొని నొటేషన్ రాసుకొని ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా స్టూడెంట్స్ అందరికీ నేర్పిస్తాను. అలాగే వివిధ వేదికల మీద మీలాంటి ఛానల్స్ లో కూడా నేను వారి పాటల్ని పాడిస్తూ వారి వారిని ఎప్పుడు నేను తలుచుకుంటూ ఒక ఆ ఏకలవ్య శిష్యుడిలాగా, చిన్న తమ్ముడిలాగా, తర్వాత తన గాయకుడిలాగా నేను ఎప్పుడు వారి వారి సంగీత సేవలో నేను ఉంటానని భావిస్తున్నానండి. వారి ఆత్మకి శాంతి కలగాలి. వారు డెఫినెట్ గా ఆ వెంకటేశ్వర స్వామి దగ్గర ఇక్కడే వెళ్ళిపోయారు. ఆయన అన్నమయ్య వారి పక్కనే కూర్చొని ఉంటారు. కాబట్టి ఇదంతా మేము భావిస్తున్నాం.
ఓకే.